పగలు కొట్టను, అది పగలు కొట్టను, కావాలని చేస్తున్నారా ఏంది? ఎక్కడి నుంచో వచ్చి అలా మెదలకుండా ఎందుకు చెబుతున్నారు అని.
అది రెడీ అయిపోయిందండి. ఇంకా అబ్బా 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 అబ్బా, చూసారా మంచి చక్కగా ఉంది కదా. మంచి రెండు ఎండు చేప ముక్కలు వేద్దాం రా. బాగా కలుపుకొని అన్నం ఒక ముద్ద. అబ్బబ్బా. హలో అండి, అందరికీ నమస్కారం. నిన్న ఒక వీడియో పెట్టాం కదండి, మనకి యూట్యూబ్ నుంచి అయితే అమౌంట్ వచ్చిందని చెప్పేసి. అమౌంట్ మొత్తం పక్కన పెడితే, ఆ వీడియో చేస్తాం ఇదంతా పక్కన పెడితే ఒక విచిత్రం జరిగిందండి. ఏంటంటే ఆ వీడియో పెట్టిన సాయంత్రానికి ఇన్స్టాగ్రామ్లో ఒక అతను మెసేజ్ చేశాడనమాట. బ్రదర్, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు నేను ఒక 5000 హెల్ప్ చేశాను మీకు, నాకు ఒక అర్జెంటుగా ఒక 3000 కావాలి, సెండ్ చేయరా ప్లీజ్ అన్నారు. ఇంతకీ ఇదంతా ఎందుకండి ఇలా చేస్తున్నారు నాకు అర్థం కావట్లా. ఇంకంటే మనం అడిగాం అనమాట, ఏమని, జస్ట్ సరే మీరు చేశారు కదా అది ఒకసారి స్క్రీన్ షాట్ని పెట్టండి అంటే స్క్రీన్ షాట్లు పోయినాయి అన్నాడు. సర్లే పోతే పోయిద్ది, మీ నెంబర్ చెప్పండి, కనీసం మా దాంట్లో అయినా ఉంటుంది కదా, ఫోన్పేలోను గూగుల్ పేనో పేటిఎంలోను దేంట్లో చేస్తుందంటే ఇంకా దెబ్బకైతే అకౌంట్ నెంబర్ బ్లాక్ చేస్తారన్నమాట. డైరెక్ట్ ఇంకా మళ్ళీ ఆ అకౌంట్ లేదు ఏమీ లేదు. ఎందుకంటే ఇలా చేస్తున్నారు? నిజంగా మీరు హెల్ప్ చేసి మీకు అవసరం అయితే నిజంగా నా దగ్గర ఉంటే నేనే ఇస్తానండి, అడగండి, తప్పేం లేదు. బట్ ఎలాంటి మాత్రం చీప్ ట్రిక్స్ అయితే ప్లే చేయకండి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా? సరే మరి ఈరోజు మన ఇంట్లో వంట అయితే అసలైన పల్లెటూరు స్టైల్లో, అంటే మనం అన్నీ వేసి చేసుకునే వెరైటీ మంచి సాంబార్ అయితే చేసుకుందాం అండి. దాంట్లోకి నంచుకోవడానికి ఉప్పు చేప కూడా చేసుకుందాం. ఇంకైతే వంటగదిలోకి వెళ్ళిపోదాం పదండి. అసలు ఇవాళ అయితే మామూలుగానే అయితే ఈ పొలాలపై ఓపెన్ చేసేద్దాం అనుకున్నాను అండి. కాకపోతే ఎండ చూసారుగా ఎలా ఉందో, మామూలుగా లేదన్నమాట, ఇరగ తీసేస్తుంది, దంచి కొట్టేస్తుంది. ఇంక అందుకనే ఇంకా పైన ఏదో ఒకటి వేసుకునేదాకా ఇంకా మామూలుగా లోపల చేద్దామండి, ఓకేనా? ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాం వంటగదిలోకి. ఈరోజు మనం ఏం వంట చేసుకుంటున్నాం?
సాంబార్ అమ్మా.
సాంబారా? ఓకే, మరి ఇది చేసేద్దామా?
ఇదిగో.
మన దీంట్లోకి ఏమేమి కావాలి చెప్పేసేయండి ఫస్ట్.
చేసే. ఏమేమి కావాలంటే సాంబార్లోకి ఇదిగో కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయలు, సొరకాయలు, సొరకాయ ముక్క చిన్న ముక్క, ములక్కాడ, బెండకాయలు, క్యారెట్, ఒక మామిడికాయ, పచ్చిమిరకాయలు, టమాటాలు.
వంకాయ ముక్క అంటే చూడండి. సొరకాయ. సొరకాయ అంటే అదే. మామిడికాయ, పచ్చిమిరపకాయలు, టమాటా, అంతేనా?
అంతే.
సరిపోద్ది అంటే చూడండి. మరి అయితే మంచి సాంబార్ అయితే చేసేసుకుందాం.
ఇదిగోండి, ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న పప్పు కుక్కర్లో 4 విజిల్లు వచ్చిన దాకా ఉడకబెట్టుకుందాము.
ముందు ఫస్ట్ అయితే పప్పు ఉడకబెట్టేసుకోవాలా?
అవునమ్మా.
ఓకే.
పగలు కొట్టను, అది పగలు కొట్టను, కావాలని చేస్తున్నారా ఏంది? ఎక్కడి నుంచో వచ్చి
ఒరే మా పిల్లలు చేయట్లేదు కదరా మమతా వాళ్ళు, మీరెవరు అసలు ఎక్కడి నుంచి వచ్చి అరుస్తున్నారు?
అలా మెదలకుండా ఎందుకు చెబుతున్నారు అని.
చాలు చాలులే గొడవాడింది.
నానమ్మ చూసారా ఫుల్ అండ్ ఫైర్ అండి. పక్కింటి వాళ్ళు గొడవ చేస్తున్నారని చెప్పి పిల్లలు బీభత్సం చేస్తుందన్నమాట ఇక్కడ. Cool down, cool down.
లేకపోతే ఆడుకునే వాళ్ళు ఆడుకోవాలా. పీట పగలగొట్టను, గిన్నెలు పగలగొట్టను, ఇదే
వదిలేసే
ఓయ్ బీపీ
వచ్చింది.
వదిలేసేయండి లేవా.
టాబ్లెట్ వేసుకోలేదు ఏంది పొద్దున?
అయ్యయ్యో, కూల్ కూల్, వదిలేసండి, మనకెందుకులే.
చాలులే అమ్మమ్మ.
ఈరోజు మనకి సాంబార్లోకి ఇదేనండి కాంబినేషను. చూసారు కదా, మొన్నే పొద్దున్నే సంత దగ్గరికి అయితే వెళ్ళి తెచ్చామన్నమాట. ఉప్పు చేపలు, ఎండు చేపలు మనం ఏదైనా పిలవచ్చు వీటిని. ఇవి అయితే కాంబినేషన్ మరి ఇవాళ. ఇంకా కుమ్మేద్దాం, పప్పు కూడా ఉడికిపోతుంది. అది కూడా తీసేయాలా?
తీయాల, ఇదే తీయాల. ఇదేనో తలకాయ తీసేస్తే తీసేసి మొక్కలు కోసి
తోక తీయాలా అవసరం లేదా? ఇది అవసరం లేదు ఏమో ఇది.
కోసేగా.
ఇదిగోండి తల అయితే కోస్తున్నారు చూడండి. కొయ్యడం కూడా కాదు, మామూలుగా ఇలా అంటే వచ్చేస్తుంది. అంతేనా?
అంతే.
ఇంక ఇది వేస్ట్, ఇంక పడేయచ్చా?
పడేయ.
ఇంక ఇది పడేయడమేనండి.
అమ్మమ్మ నువ్వు వాటితో పులుసు కూడా పెడతావు ఒక్కొక్కసారి తలకాయలతో.
తలకెళ్తానా?
కావాలని అమ్మమ్మ ఒకటే తినిద్దులే, మామూలుగా వేస్ట్ చేయకుండా పెట్టుకుంటారు మరి.
అదేలే, అలవాటు ఉంటే తింటారు పెద్దోళ్ళు ఇలాగా.
ఏముంది ఆ పళ్ళు కోసి పడేసి
అంతేలే అంతేలే, అది కండే కాబట్టి.
ఓన్లీ తలకాయల పులుసు పెట్టుకుంటారు, తాతయ్య ఉన్నప్పుడు పెట్టుకునే వాళ్ళు.
ఇదిగో
అబ్బా,
అదే
అంతేనా? ఇంకా అలాగా అలా కోసేసి పెట్టేసుకోవడమే.
ఇంకా అంతే. పెట్టేసుకోవటం.
వంకాయల్లో వేసుకుంటారు,
అదేండి తలకాయల పులుసు అలా పెట్టుకోవాలంటే, ఎండు చేప తలకాయ పులుసు అలా కట్ చేసుకొని.
ఇదిగో.
వంకాయల్లో వేసుకుంటారు కదా.
<laughs>
వంకాయలు వేసుకుంటారు, టమాటా కోసి టమాటాలు, ములక్కాయలు
టమాటా ఉల్లిపాయ వేసుకుని
ఇంకా అదే మన ఇష్టం ఇంకా.
అన్నీ వేసుకుంటారు. వేసుకుంటారు.
ఇదిగోండి చూడండి, మొత్తం ఎండు చేపలు అన్నీ కూడా ఇలా అయితే కోసేసుకున్నాం అనమాట నీట్గా. ఇలా కోసుకున్న తర్వాత ఇంకా శుభ్రం చేసేసుకొని ఇంకా వేపేసుకోవడమే.
వేపుకోవటమే.
ఈ లోపు మనకి ఇక్కడ సాంబారు ఎంతవరకు వచ్చింది చూద్దాం. విజిల్ కూడా వచ్చేసింది. లోపల కుక్కర్లో పప్పు ఉడికిపోయింది కదండి. ఇప్పుడు అయితే సెటప్ అయి మారిపోయింది మొత్తం. ఇప్పుడంతా దీంట్లో నేను అమ్మ చేసేది, కుక్కర్తో పని లేదా?
కుక్కర్తో పని లేదమ్మా. ఈ మొత్తం ఈ దాకలో వేసేసుకొని ఇగో ఉల్లిపాయలు ఇవి
చూడండి, మామూలు సాంబార్ ఉల్లిపాయలు అంటారు కదా, అవి చిన్న చిన్న మన పలావ్లో కూడా వేసాం మనం ఆ సైజు.
సాంబార్ సాంబార్ ఉల్లిపాయలు. ఇవేమో ఆనపకాయ, సొరకాయ,
అదేలే, ఇంకా ములక్కాయలు అన్నీ వేసేసుకోవడం ఇంకా.
ఇవేమో మునక్కాళ్ళు చూపిస్తున్నాను. ఇవేమో బెండకాయలు, ఇవేమో పచ్చిమిరకాయలు, ఇవేమో మామిడికాయ ముక్కలు, మన చెట్టు మామిడికాయలు.
మామిడికాయ ముక్కలు హైలైట్ అండి.
ఇవేమో క్యారెట్ ముక్కలు,
క్యారెట్.
ఇవి టమాటాలు.
ఇంక అన్నీ వేసేసుకోవాలంటండి.
అన్నీ వేసేసుకొని
మంచి చిక్కటి సాంబార్ అయితే ఇవాళ. వంకాయ ముక్కలు
ఇదిగో వేద్దాం. ఇదిగోమ్మా కరేపాకు, ఎందుకంటే ఈ కరేపాకు వేస్తే ఉడికేటప్పుడు ఆ వాసన దానికి బట్టి బాగుంటుంది.
ఫ్లేవర్ బాగుంటుంది. అది
ఇదిగోండి మళ్ళీ వంకాయ ముక్కలు,
వంకాయలు మామూలు పొడుగు వంకాయలు తెచ్చామండి. ఓకే.
బాపట్ల వంకాయలు అంట,
పసుపు
పసుపు,
సరిపడా పసుపు వేసుకొని సరిపోని కారం వేసుకుంటే ఇదిగోండి కారం
కారం లైట్గా అండి, మరీ కాకుండా.
ఎక్కువ వేయలేవు.
ఉప్పు కూడా వేసేద్దాం ఇప్పుడే.
ఉప్పు కూడా వేయాలి.
ఓకే, ఉప్పు.
పాల తలకలు కూడా చేద్దాం.
అలాగే అమ్మా, ఉప్పు కూడా వేసేసామండి.
అన్నీ వేసేసాం. మగ్గటానికి నీళ్లు పోసుకుంటున్నాం.
ఇంకా మనకి ఎంత కావాలితే అంత, అంతేనా ఇంకా?
ఎందుకంటే సాంబారు పప్పు వేస్తాం కాబట్టి కొంచెం నీళ్లు ముక్కల వరకు మగ్గటానికి. మళ్ళీ చింతపండు పులుసు వేసుకోవాలి. ఇంకా పొయ్యి మీద పెట్టుకుందాం అమ్మ.
ఇంకింతే సరిపోతాయి అయితే ప్రస్తుతానికి. ఉడకబెట్టేసుకోవాలి ముందు ఇది.
మూత పెట్టి పొయ్యి వెలిగిస్తున్నామ్మా.
ఓకే, ముందైతే ఇదంతా ఉడకబెట్టుకోండి. పప్పు కూడా అయిపోయింది. పప్పు ఎప్పుడు వేస్తారో చూద్దాం మరి.
పప్పు అయిపోయి అది కొంచెం మగ్గాక పప్పు వేసుకుందాం.
పప్పు వేసేయడమేనా? ఓకే
పప్పు వేసుకొని చింతపండు పులుసు పోసుకుందాం.
ఓకే అమ్మా.
ఈ నీళ్ళు ఈ ముక్కల్లో పంపుకుందాం.
నీళ్ళు వేస్ట్ చేయకండి, అంటే పప్పులో నీళ్ళు ఒకసారి దీంట్లో వేసుకుంటే బాగుంటుందంట.
పప్పులో నీళ్ళు కదా.
ఓన్లీ నీళ్ళు వరకే, పప్పు అయితే మెదుపుకోవాలా.
అంతే. అయిపోయిందమ్మా.
సింపుల్గా అయిపోయింది. 4 విజిల్కే బాగానే ఉడికిపోయింది.
మెత్తగా ఉడికిపోయింది.
చూడండి మొత్తం అసలు ఎంత ఇదైపోయిందో బాగా.
సరిపోయిందమ్మా.
సరిపోద్ది ఇంకా.
పెట్టాంగా ఉడికిందేమో చూద్దాం. బాగా ఉడికిపోయిందమ్మా.
బాబ్బా మొత్తం అన్నీ కూడా ఉడికిపోతున్నాయి.
ఇప్పుడైతే చింతపండు పులుసు వేసేసుకుందాం.
చింతపండు పులుసు అమ్మ.
మనకు సరిపోయినంత పులుపు.
మరీ ఎక్కువ అవసరం లేదుగా.
ఆహా, మామిడికాయ వేసుకుంటాం కాబట్టి ఎక్కువ
అంటే మళ్ళీ కొంతమంది మామిడికాయ వేస్తున్నారుగా, మళ్ళీ చింతపండు పులుసు ఎందుకు అంటూ ఉంటారు.
వేసుకోవాలా, సాంబార్ కదా. మనం వేసుకునేది ఒక్క కాయ వేసుకుంటాం.
అదేలే, టేస్ట్ అండి, టేస్ట్ అంతే. అది ఇది తెలియాలి.
సాంబార్ అంటే చింతపండు పులుసుతోనే రుచి వచ్చిద్ది. మనకైతే సరిపోని వేసేసుకున్నాము. ఎలాగ ఉడికిపోయినాయో బాగా ఉడికిపోయినాయి.
ఉడికిపోయినాయి. ఇంకా కొంచెంసేపు ఎలాగో మగ్గుతాయి కాబట్టి.
చింతపండు పులుసు వేసాం కదా.
ఇప్పుడు పలచగా ఉంది కదా, అది పప్పు వేసిన తర్వాత ఇంకా చిక్కబడిపోద్ది ఫుల్గా నాకు తెలిసి.
ఇప్పుడు పప్పు కూడా వేసేసుకుందాం.
వేసేసుకుందామా? ఓకే.
చింతపండు పులుసు వేసుకున్నాం కదా, పప్పు కూడా వేసేసుకుందాం.
అబ్బబ్బబ్బా, అసలు ఆ ముద్దపప్పు ఉంటే చాలు, ఆవకాయ పచ్చడి నెయ్యి వేసుకుని తింటే సూపరు సూపరు. మొత్తం పట్టేస్తుందమ్మా.
మొత్తం పట్టేసిద్ది. మనం అంటే పావు కేజీ పప్పు తీసుకున్నాం, చిక్కగా రావాలి కాబట్టి.
అదేలే. అబ్బబ్బబ్బబ్బా,
ఇగో
ఇంకంతే ఉడకబెట్టేసుకోవడమేనమ్మా.
ఇంకా కొంచెం సేపు తెరలనిచ్చి మనం ఏం చేద్దామంటే తాలింపు వేసుకుందాం.
ఓకే, ఇంకొంచెం చూడండి.
అదే తెరలేటప్పుడు కొంచెం తెరలేటప్పుడు సాంబార్ పొడి వేసుకుందాం.
ఓకే, ఇంకా వేడి వేడి సాంబార్ రెడీ అయిపోయినట్టుగా. ఓకే.
ఇదిగో ఇటు తీస్తే, ఇటు చేసేటప్పుడు తీస్తే అది దాంట్లో
ఇదిగో ఇదిగో ఇట్ట చేసేటప్పుడు తీయాలంటండి వీడియో.
ఇదంతా శుభ్రం చేస్తున్నారని అనుకుంటారు కదా.
అనుకుంటారు కదా. ఇదిగోండి ఇలాగ ఎండు చేపల్ని ఇలా నీళ్ళలో వేసింది కదా, కొద్దిగా నానినప్పుడు ఇంకా ఇలా రుద్దుకుంటే ఆ పైన తెలుపు అంతా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు దీన్ని బాగా శుభ్రం కడిగేసుకొని ఏం చేసుకోవాలి అంతేగా ఏమమ్మా?
అంతే, అంతేనమ్మా.
చూడమ్మా తెరులుతుంది.
తెలుగుతమే కాదు, వాసన కూడా ఇరగదీస్తుంది.
కొంచెం సాంబార్ పొడి వేసుకుందాం అమ్మా. ఇంగో
ఇదేమి ఇంట్లో తయారు చేసింది కాదుగా, మామూలు ఇంట్లోది కాదులేండి, ఇది బయటదే మామూలుగా.
కాదులేమ్మా, కొట్లోది. మనకి తయారు చేసుకోవటానికి టైం చాలా, లేదంటే మనమే తయారు చేసుకోవచ్చు సాంబార్ పొడి.
అదేలే. అబ్బా అబ్బా అబ్బా, ఇంకా అయిపోయినట్టేనా?
ఇంకా అయిపోయినట్టమ్మా. కొత్తిమీర వేసి
చూడండి, ఎప్పటి నుంచో అడుగుతున్నారు మనోళ్ళు సాంబార్ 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 అని. ఇదిగోండి సాంబార్ అయితే రెడీ. ఇంకా
ఇదిగోండి కొత్తిమీర వేసేసి ఇంకా తిరగమాత పెట్టేసుకుంటే అప్పుడు
ఇంకా అదిరుద్దన్నమాట ఇక.
ఇక దించేసి పక్కకు పెట్టుకుందాం అమ్మా.
అది అది రెడీ అయిపోయిందండి. ఇంకా అబ్బా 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 అబ్బా, చూసారా మంచి చక్కగా ఉంది కదా. ఇంకైతే ఇది చూడంగానే ఆకలి మొదలైపోతుందండి.
ఇప్పుడైతే ఎండు చేపలు వేయించుకుందాం.
ఓకే, చింటూ, ఇవాళ అయితే మరి మంచి రెడీ అయిపోయింది.
హ్మ్.
అసలు ఇది చూడండి, అసలు ఇది చూస్తేనే గ్లాసులు వేసుకొని తాగారనిపిస్తుంది.
<giggles>
<laughs> ఇంకైతే ఇదిగోండి అన్నం కూడా రెడీ చేసుకొని చల్లారి పెట్టేసుకున్నా. ఏం లేదు, ఒకటే అటాక్ అన్నమాట. అది కలపాలి ఇది కలపాలని లేదు, ఒక అన్నం పెడతాం, వేసేసుకోవడం, తినేయడం అంతే. అంతేనా?
అంతే.
అంతేగా. ఇంకా మళ్ళీ దీనికి సపరేట్ సపరేట్ కొంచెం కొంచెంగా కలుపుకునేది ఏముంది, ఇంకా మొత్తం వేసేయడమే ఇలాగా.
మునక్కాడ వేసుకో, వంకాయ వేసుకో, ఉల్లిపాయ వేసుకో, బెండకాయ వేసుకో, ఆనపకాయ, క్యారెటా?
సాంబార్లో నా ఫేవరెట్ ఏంటో తెలుసా? ఆనమకాయ కాదు, వంకాయ.
వంకాయ.
వంకాయ కూడా, వంకాయ ఉల్లిపాయ ముక్కలు భలే ఉంటాయిలే. ఇదిగో వంకాయ, క్యారెట్ వంకాయ ఉంది దాని కింద. వంకాయ చిన్నది అయిపోయిందా?
హ్మ్.
ఓ ములక్కాయదిరా
ఆనపకాయ వేసుకో, నీకు ఇష్టమేగా.
వేసుకుంటారు. ఏది ఆనమకాయ?
అది అటు సైడ్ ఉంది చూడు పొడుగ్గా. అది కాదు, మామిడికాయ వేసుకో.
ఏది ఇది
అది ఆనపకాయ.
ఇది ఓకే చాలు, పడినట్టుంది.
మామిడికాయ పళ్ళ అడిగావుగా మామిడికాయ మామిడికాయ అని.
ఇది మామిడికాయ వంకాయ. ఓకే, ఫుల్ అయిపోయింది ప్లేట్ ఎక్క. బా వేడి వేడి అన్నంలో సాంబార్ అయితే కలిపేశానండి. నిజంగా అసలు స్మెల్ ఉందండి, మామూలుగా లేదన్నమాట. ఇంకా అయితే కుమ్మేయడమేనండి, ఇంక లేట్ చేయకుండా. ఆహా, ఇరగదీసింది అనుకోండి. బాబ్బా, బెండకాయ ముక్కరా భలే ఉంటుంది. ఆహా, నీకు బెండకాయలు ఇష్టమేనా దీంట్లో?
హ్మ్.
ఆహా, కామెడీ ఏంటి తెలుసారా, సాంబార్ ఉంది కదా, అది తింటే ఉప్పు చేప ఉందని మర్చిపోయాను.
హ్మ్. అదే అదే.
ఇంకోండి ఏగింది కదా, ఇందాక చెప్తున్నారు కదా ఈ ఉప్పు చేపలు. ఒక మంచి రెండు ఎండు చేప ముక్కలు వేద్దాం రా.
హ్మ్.
ఓకే, ఇంకెప్పుడు ఇంకా పప్పుచారులో కొంచెం ఇలా బాగా కలుపుకొని అన్నం ఒక ముద్ద.
<giggles> హ్మ్. కుమ్ము హరి. బాగుందా?
అసలు ఎవడ కనిపెట్టాడు కానీ
పప్పుచారు ఉప్పు చేప ఎవరు కనపడతారు? అమ్మలు కనపడతారు.
సాంబార్ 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 పప్పుచారు ఉప్పు చేప కాంబినేషన్ పేరు, కానీ ఎవడు నిజంగా కనిపెట్టినాడు దేవుడు రా బాబా.
సారీ, సాంబార్ అన్నీ వేసాం కదా. సాంబార్ కనిపెట్టింది ఎవరు? అమ్మలే కనపడతారు అంతేగా.
అంతేలే.
నచ్చిందా?
బా, నేను ఇంకో రౌండ్ అన్నం వేసుకొని సాంబార్ వేసుకొని మళ్ళీ ఉప్పు చేప వేసుకొని ఎరక్కుమ్మేసే పనిలో ఉంటాను. రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. బాయ్.
బాయ్ అండి.